కదిరినాయుడుపల్లి గ్రామానికి చెందిన ప్రవాస భారతీయుడు రామిరెడ్డి శ్రీనివాసులరెడ్డి కదిరినాయుడుపల్లి ఉన్నత పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా తమ ద్వారా నడపబడుతున్న రామిరెడ్డి గంగిరెడ్డి రామలక్ష్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు సుజాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాంప్లెక్స్ పరిధిలోని పాఠశాలలో నిర్వహించబడుతున్న కార్యక్రమాల అమలు తీరును సమీక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ విద్య ద్వారానే జీవితాల్లో వెలుగులు వస్తాయని, ఈ ప్రాంత విద్యాభివృద్ధికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, వైద్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా సమావేశాలకు విచ్చేసిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ద్వారా విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవి మాట్లాడుతూ పై రెండు ట్రస్ట్ల ద్వారా కదిరినాయుడుపల్లి కాంప్లెక్స్ పరిధిలోని పాఠశాలల అభివృద్ధికి ప్రతి సంవత్సరం దాదాపు పది లక్షల మేర ఖర్చు చేస్తున్నారని, వారి ఆశయాలకు అనుగుణంగా విద్యార్థుల అభ్యున్నతికి తాము నిరంతరం కృషి చేస్తున్నామని అన్నారు. అనంతరం కాంప్లెక్స్ పరిధిలోని పాఠశాలల ఉపాధ్యాయులు, గ్రామస్తులు, తల్లిదండ్రులు, విద్యార్థులు వారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సుజాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు Sridhar Reddy, M R G Rajendra Kumar, complex secretary Vijayabhaskar Reddy, Mahimaluru ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఇస్మాయిల్, విశ్రాంత ప్రధానోపాధ్యాయురాలు అచ్చమ్మ, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు ఉద్యోగాలు కూడా మేమే ఇప్పిస్తాము అనేటు అని చెప్పేటువంటి వాళ్ళు మన రెండు పంచాయతీలు ఎవరైనా ఉన్నారా సార్ చెప్పండి. భగవంతుడు పేద ప్రజల కోసం మనుషుల్లో పురుషుల్లో పుణ్య పురుషులు వేరయా అనేటువంటి ఒక పద్యం ఉంది. ప్రపంచంలో భగవంతుడు ఎంతో మంది మనుషులు సృష్టిస్తాడు. అందులో పుణ్య పురుషులు కొంతమందే ఉంటారు. పేద ప్రజలకి సహాయం చేసేటువంటి ఉదారమైనటువంటి స్వభావము, దాతృత్వ గుణం ఉండేటువంటి మన రామిరెడ్డి సోదరులు లాంటి మనుషులు అరుదుగా ఉంటారు. అలాంటి అవకాశాన్ని మన ప్రజానీకం, మన ప్రాంతం వాసులు నూటికి నూరు పాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. సార్ వాళ్ళు మేము ఇక్కడ మాకు ప్రతి నెల కాంప్లెక్స్ మీటింగ్ అని చెప్పి చుంచులూరు నుంచి చుంచులూరు పంచాయతీ మరియు మన నాయుడుపల్లి పంచాయతీలో ఉండేటువంటి అన్ని పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ నెలకొకసారి మన కదిరినాయుడుపల్లి హై స్కూల్లో మీటింగ్ ఉండేది. నిజంగా మీకు తెలియకపోవచ్చు, సార్ వాళ్ళు అమెరికాలో ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళ యొక్క టైము ఎంత వాల్యుబుల్, ఎంత విలువైందంటే అది మాకు తెలుసు.
ట్రాన్స్పోర్టేషన్ విషయాల్లో నేను సీరియస్గా ఆలోచిస్తాను. మాత్రం గ్యారంటీ.
చెప్తున్నాను నేను, మీ పిల్లలను ఈ స్కూల్కి పంపించారంటే నేను బ్రతికినంత కాలం, అది ఎంతకాలం చెప్పలేము, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, ఏమి జరిగినా పర్వాలేదు. బట్ నేను మా వాళ్ళు ఎవరున్నా నేను చెప్పేది అన్నదమ్ములు అందరూ ఈ ఊరు బాగుపడాలా, ఈ ఊరనే కాదు మన పల్లెలు బాగుపడాలా అని సతా సాయి శక్తుల పనిచేస్తున్నాము. ఇక్కడ మన ఇరుపోతు వెంకట సుబ్బయ్య ఉన్నాడు, నిలబడి చెప్తా. వాళ్ళ కూతురు రామేశ్వరి తెలుసా? చూడండి, చదువుకుంది, ఇక్కడ చదివించాం, చిల్లిగా ఖర్చు పెట్టకుండా చదివించాం, కరెక్ట్? మా మా డబ్బులు పెట్టి చదివించాం, బాగా బాగుపడింది. ఈరోజు మంచి ఉద్యోగం చేస్తుంది. ఆయన ఆయన అమ్మాయి గురించి ఆలోచించలేదు. ఆ అమ్మాయి రేపు ముందు ముందు వాళ్ళ బిడ్డల గురించి ఇంకా వాళ్ళు చక్కబెట్టుకోగలుగుతారు. తర్వాత లక్ష్మయ్య, దుంప లక్ష్మయ్య రామేశ్వరి దాకా చదువుకున్నాడు. రామేశ్వరి తోటే బాంబేలో కొంతకాలం ఉన్నారు, పూణేలో కొంతకాలం ఉన్నారు. ఇప్పుడు చాలా వాళ్ళకు దాదాపు నాకు తెలియదు, నేను అడగని వాళ్ళను, కానీ నాకు తెలిసినంత వరకు దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు జీతం ఇస్తారు సంవత్సరానికి. తల్లిదండ్రులు మీ మీరు ముఖ్యం. మీరు ఎవరో చూస్తారు, శ్రీనివాసరెడ్డి చూస్తాడో లేకపోతే రవి సార్ చూస్తాడో వద్దు. మీరు మీ పిల్లలను మీ బాధ్యత తీసుకోవాలి. మీ బాధ్యత తీసుకొని బడికి సక్రమంగా పోతున్నారా? వీళ్ళకి వీళ్ళకు ఆతృత ఉంది, ఆ ఆతృతకు వాళ్ళు కూడా బాగా పనిచేస్తారు. మీకు ఎక్కడం లేదనుకోండి, తల్లిదండ్రులు సర్లే అని చూస్తుంటారు. మీ మీరు మాత్రం చేయాల్సింది ముఖ్యంగా మీరు మీ పిల్లలు బడికి పోతున్నారా, బడికి పోకపోతే ఎందుకు పోవట్లేదు, పోతే అది మీ శ్రద్ధ ఉండాలి. తర్వాత మీ పల్లెలోనే ఇప్పుడు అనంతపురం అనుకోండి.